రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనములు. ఉదయకాలము ఇలాగా మీ వీధుల్లో యేసుక్రీస్తుని గురించి, మరి రక్షకుడైన యేసుక్రీస్తు గురించిన కొన్ని మాటలు చెప్పాలని మేము మరి ఈ కాలనీలో ప్రవేశించాం. సోదరి సోదరులారా, ఈ సూర్యోదయం చూడకుండా మనకంటే అందచందాలు కలిగిన వారు, ఐశ్వర్యవంతులు, జ్ఞానవంతులు, ఉన్నతమైన చదువులు పదవులు కలిగిన వారు ఎందరో ఈ శరీరాన్ని విడిచిపెట్టి మరి ఈ సూర్యోదయం చూడకుండా కనుమరుగైపోయారు. మనమందరం బ్రతికున్నామంటే మన యుక్తి చేత కాదు, మన శక్తి చేత కాదు, మన బలము చేత కాదు కాదు కానీ కేవలం దేవుని కృప. ఆ కృప ద్వారా మనము ఉదయకాలమే సూర్యోదయం చూస్తున్నాం. మరి దేవుడు సెలవిస్తున్నాడు, ఆకాశము నిర్మించింది నేనే, సూర్యుడు నిర్మించింది నేనే, చంద్రుడు, నక్షత్రాలు, ఇలాగ నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తము నిర్మించాను, నా పోలిక చొప్పున మిమ్మల్ని కూడా నిర్మించాను అని సెలవిస్తుంది. ఆది కాండము రెండవ అధ్యాయము పరిశుద్ధ గ్రంథం బైబిలు లేఖనాలు ఇలా సెలవిస్తున్నాయి. ఏడవ వచనములో దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి నాసికారంధ్రములో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మాయను. మరి ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించిన దేవుడు ఈ భూమిలో ఎవరైతే ఉంటే బాగుంటుందో, దేవదూతలకు లేని గొప్ప భాగ్యము తన పోలిక చొప్పున మనల్ని నిర్మాణం చేసి ఈ మనుషుల ద్వారా దేవుడు మహిమపరచబడాలని ఆయన ఈ భూమికి మనుషులు నిర్మించాడండి. మరి మనుషులు నిర్మించిన తర్వాత భూలోకమే శాశ్వతం అనుకున్నాడు మనిషి. మరి ఈ భూమి మీద ఉన్న వాటిని ఆశపడ్డాడు ఈ అరవై డెబ్బై సంవత్సరాల జీవిత కాలములో. మరి అందినట్టు అందింది అందినట్టు దోచుకోవడం మొదలు పెట్టాడు. ఆ తర్వాత పాపమని మూట కట్టుకుంటున్నాడు. మరి పాపము ఎలాగొస్తుంది? పరిశుద్ధుడైన మానవుడు పరిశుద్ధంగా జీవించలేకపోయాడు. పరిశుద్ధుడైన దేవుడు, పవిత్రుడైన దేవుడు మానవుడికి నిర్మించి మరి భూమి మీద పెడితే ఈ భూమి శాశ్వతం అనుకున్నాడు మానవుడు. భూమిని కబ్జా చేయడం మొదలు పెట్టాడు. వందల కోట్లు కబ్జా చేయడం మొదలు పెట్టాడు. తన పిల్లలు పిల్లల తరతరము సుఖంగా జీవించాలనుకున్నాడు, కానీ జీవించలేకపోతున్నాడు. కారణం, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే.
మీరు ఇంతలో కనబడతారు, అంతలోనే మాయమైపోతారు. అవునండి, నిజమే. ఇప్పుడే ఉదయమే బైక్ వేసుకుని పోయాడురా, అంతలోనే డెడ్ అయిపోయాడు, మరణించాడు. నాతో మాట్లాడాడు, ఎమ్మడే కనుమరుగైపోయాడు. ఇలాంటి సంఘటనలు ఎన్నో చూస్తున్నాం ప్రియులారా. మరి రోడ్లలో యాక్సిడెంట్ చూస్తున్నాం, మరి ప్రయాణంలో యాక్సిడెంట్ చూస్తున్నాం, మరి ట్రైన్లలో బండ్లు కింద పడిపోయి ఎంతో వేలకు వేల మంది చనిపోవడం చూస్తున్నాం. అందుకే మనిషి జీవితం ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటిదే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, మనిషికి మరణము ఉన్నదని తెలుసు గాని ఆ మరణం ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో, ఏ రీతికి వస్తుందో, ఏ విధంగా వస్తుందో, ఏ విధంగా వస్తుందో తెలియదు.
సమయం ప్రార్థన చేయి, ప్రార్థన. చిన్నగా సింపుల్గా నాలుగైదు మాటల్లో.
తెలిసినా ఒకవేళ మన కళ్ళ ముందర అనేకమైన జరుగుతూ ఉన్నా మనిషి పాపము చేయడము మొదలు పెట్టాడు కానీ దానికి నివారించుకోలేకపోతున్నాడు. దేవుడిచ్చిన ఆత్మ అందులో ఉంది. ఆ ఆత్మ పరలోక రాజ్యం చేరాలన్నది నగ్న సత్యము. ఆ సత్యాన్ని మర్చిపోయాడు మానవుడు. మరి మర్చిపోయాడు. అందుకే మర్చిపోయిన మానవునికి జ్ఞాపకం చేసడానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం తన సృష్టికర్త అయిన దేవాది దేవుడు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని ఈ భూమికి ఆయన పంపించాడు. ఎలా పంపించాడు? సింహం రూపం చేత కాదు, ఏనుగు రూపం చేత కాదు, పక్షులు చతుష్పాద జంతువుల రూపం చేత కాదు, కానీ కేవలము నీ నా రూపము ఎలా ఉందో అలాంటి మనుష్య రూపముగా మనుష్య కుమారుడు ఈ భూమి మీదికి వచ్చాడు. మనుష్య కుమారుడుగా వచ్చాడు. ముప్పై సంవత్సరాలు పరిశుద్ధంగా జీవించాడు. నాలో పాపం ఉందని మీలో ఎవరైనా నిరూపించగలరా? ఎందుకండి మనల్ని నిర్మించాడు దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు దేవుడుగా ఉన్న ఆ యేసుక్రీస్తును కూడా సృష్టించాడు. ఆయన వచ్చి పాపము చేయలేదు. మనమైతే పాప స్థితిలో ఉన్నాం. ఆ పాపానికి ప్రక్షాళన యేసు రక్తము కావాలి. ఎడ్ల రక్తము కాదు, గొడ్ల రక్తము కాదు, మేకల రక్తము కాదు. ఏ రక్తం అందరి నీవు పరిశుద్ధుడు కాలేవు. కానీ యజ్ఞ యాగాదుల చేత, మరి హోమాల చేత, అలాగే పుణ్య తీర్థాల చేత, మరి ఏ గంగ స్నానాల చేత నీవు పరిశుద్ధుడు కాలేవు. ఎందుకంటే నీ హృదయంలో పాపము అది ఉంది. అక్కడ మనం అనేకమైన మంచి కార్యాలు చేస్తున్నాం, ఎంబడే చెడు కార్యాల్లో లోనవుతున్నాం. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధుడుగా వచ్చాడు ఈ భూమికి. వచ్చి ఆయన ఇలాగే మాట్లాడాడు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు. ఆ పరలోక రాజ్యం చేరాలంటే నీ హృదయం శుద్ధి కావాలి. నీ హృదయం శుద్ధి కావాలంటే ఒక పాపము లేని వ్యక్తి బలి కావాలి. ఆ వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభుల వారు.
అతడు పరిశుద్ధుడు, అతడు పవిత్రుడు, అతడు మనుషులందరి కొరకు యావత్ భారతదేశమే కాదు కానీ మన ఇండియా కాదే కానీ సర్వమానవ ప్రపంచ దేశాలన్నిటినీ ఆయన రక్షకుడుగా వచ్చాడు. యేసనగా రక్షకుడు, మనుషులను ఆత్మలను పరలోక రాజ్యం చేర్చడానికి వచ్చిన రక్షకుడికి గురించి మేము మాట్లాడడానికి మీ వీధుల్లో నిలబడి మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఎన్ని మేడ మిద్దెలు ఉన్నా, ఎన్ని ఐశ్వర్యాలు ఉన్నా, వెండి బంగారం ఉన్నా అవన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోతాం. కానీ వెళ్ళిపోయే ముందు ఒక నగ్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మన కొరకై ప్రాణం పెట్టిన యేసు ద్వారా ఆయన పరలోక రాజ్యం ఉందని యేసు చెప్పెను. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడని. ఓ సోదరి సోదరులారా, యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. ఇదే అనుకూలమైన సమయం, ఇది రక్షణ సమయం. ఈ ఉదయకాలంలో క్రీస్తు యేసును నీవు సొంత రక్షకుడుగా అంగీకరిస్తే,
నీ హృదయంలో చేర్చుకుంటే
నీ హృదయంలో చేర్చుకుంటే అప్పుడు నీ పాపములు క్షమించబడి ఆ నిత్య నివాసి అయిన దేవుడు నీకు పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఎంత అనుకూలమైన సమయం అండి. నీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించవా? రెండే రెండు మాటలండి. ఈ మంచి మాటలు విని, ఈ సత్య సువార్త విని మా సోదరులు ఇదో కరిపత్రాలు ఇస్తున్నారు, చక్కటి బైబుల్ ఇస్తున్నారు, వాటిని చదవండి. మరి సత్యాన్ని గ్రహించి మీ హృదయములను మార్చుకోవాలని, మీరు మహిమ పొందాలని, ఆ దేవుని రాజ్యంలో మహిమ పొందాలని దేవుడు మన కోసం బలి అయిపోయిన యేసుక్రీస్తు శిలువ మరణం పొంది సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచిన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు. ఇది అనుకూల సమయం, ఇది రక్షణ సమయం, నేడే రక్షణ సమయం. మరి ఈ మంచి మాటలు విని మీ హృదయంలో ప్రభువును చేర్చుకొని మీ కుటుంబాలు ఆదరించబడాలని చెప్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. మీ కొరకు మేము ప్రార్థన చేస్తామండి. ప్రార్థన.
అన్న అన్నకి అన్నకి.